పార్వతీదేవి శాపం వలన దేవతలకు పిల్లలు పుట్టరు అని ముందు వీడియోలో తెలుసుకున్నాం. ఆ వీడియో లింక్ Description అండ్ కమెంట్స్లో పెట్టాను, చూడకపోతే చూసేయండి. మరి మన స్టోరీలోకి వస్తే పార్వతీ పరమేశ్వరులు 100 సంవత్సరాలు ఏకాంతంగా ఉండడం వలన చలించిన శివుని తేజస్సుని దేవతలు భూమి మీద విడిచిపెట్టమంటారు. దేవతలు చెప్పినట్టు ఈశ్వరుడు చలించిన తన తేజస్సును భూమి మీద విడిచిపెడతారు. కానీ శివుని తేజస్సు భూమి మీద ఉన్న అడవులను, పర్వతాలను, జంతువులను, మనుష్యులను అందరినీ కాల్చేస్తుంది. అప్పుడు వెంటనే దేవతలు వాయువు సహాయంతో అగ్నిదేవుడిని ఈశ్వరుని తేజస్సులో ప్రవేశించి ఆ వేడిని శాంతించేలా చేయమంటారు. శివుని తేజస్సు అగ్నిచేత శాంతించబడి శ్వేతపర్వతంగా మారుతుంది. తన భర్త తేజస్సును ఇంకొక స్త్రీ అయిన భూదేవి మోస్తుంది అని తెలుసుకున్న పార్వతీదేవి చాలా కోపంతో, భూదేవి, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. అందుచేత నువ్వు చాలా రూపాలు కలిగి ఉంటావు. నీ పిల్లల వలన నీకు ఎప్పుడూ సంతోషం ఉండదు అని శపిస్తుంది. అందుకే భూమి ఒక దగ్గర సాగు భూమిలా ఉంటే మరొక దగ్గర బీడు భూమిలా ఉంటుంది. ఇంకొక దగ్గర ఎడారి ప్రాంతంలా ఉండి ఇలా రకరకాలుగా ఉంటుంది. అంతేకాకుండా పార్వతీదేవి శాపము వలనే ఇప్పటికీ కూడా భూదేవి పిల్లలమైన మనము పొల్యూషన్తో భూమిని చాలా బాధ పెడుతున్నాము. ఈ సంఘటన అంతా అయిన తరువాత శివపార్వతులు ఇద్దరూ దేవతల కోరిక మేరకు తపస్సులోకి వెళ్ళిపోతారు. ఇదంతా తెలుసుకున్న తారకాసురుడు అనే రాక్షసుడు చాలా ఘోరమైన తపస్సు చేసి శివునికి పుట్టిన కొడుకు నుండి మాత్రమే తనకు చావు రావాలి అని బ్రహ్మ నుండి వరం పొందుతాడు. ఇక తనను చంపేవాడే లేడు అని తారకాసురుడు ఇంద్రునితో సైతం దేవతలందరినీ ఓడించి స్వర్గాన్ని తన ఆధీనంలోకి తీసుకుంటాడు. ఇక చేసేది లేక దేవతలందరూ బ్రహ్మను తారకాసురుడిని చంపడానికి ఉపాయం అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలకు సూపర్ ఐడియా చెప్తారు. దాన్నే ఇప్పుడు మనం సరోగసి అని చెప్పుకుంటున్నాం. అదేంటంటే పార్వతీ పరమేశ్వరులు తపస్సులో ఉన్నారు కాబట్టి భూమి మీద ఉన్న శివుని తేజస్సుని ఇంకొక స్త్రీలో ప్రవేశపెట్టి తన నుండి శివుని కుమారుని పుట్టించి ఆ కుమారునితో తారకాసురుణ్ణి సంహారం చేయడం. ఐడియా బాగుంది కదా! మరి అంత శక్తివంతమైన శివుని తేజస్సుని ఎవరిలో ఉంచాలి? ఆ సరోగేట్ మదర్ ఎవరు? ఆ రాక్షసుడిని చంపడానికి ఎవరు పుట్టారు? ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు తెలిస్తే కమెంట్స్లో చెప్పండి. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.